దేశం కోసం ఒక్కటవుతాం, దేశం కోసం ఒక్కటవుతారు, మీ రాజకీయాల కోసం మీరు ఒక్కటవుతారు, మమ్మల్నే ఫూల్స్ చేస్తారు. టెర్రరిస్ టెర్రరిజంపై పోరాడదాం, డిప్యూటీ సీఎం భట్టి. హైదరాబాద్లో భారత్ సమ్మిట్ ప్రారంభం. అన్ని రంగాల్లో మహిళల ప్రాతినిధ్యం పెరగాలి, ఉగ్రవాదంపై అన్ని దేశాలు పోరాడాలని వక్తల పిలుపు. పహల్గాం ఉగ్రదాడిపై తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ సమ్మిట్ ప్రకటన. గ్లోబల్ జస్టిస్ కోసం కలిసి పనిచేద్దాం, శ్రీధర్ బాబు. యువత అభివృద్ధితోటే దేశాభివృద్ధి, ఎంపీ గడ్డం వంశీకృష్ణ. మీలాంటి లక్షల కోట్లున్న వాళ్ళకి ఇస్తారా ఎంపీ టికెట్లు? మాలాంటి యువకులు టికెట్లు అడిగితేనే ఎవడి స్వార్థం కోసం వాడే అడుగుతున్నాడు అని అంటారు. మీలాంటి వాళ్ళు అంటే ఒక కుప్ప తీసుకుపోయి పోయగానే టికెట్ వస్తుంది, మళ్ళీ వచ్చి మీరు యువ లీడర్లు అవుతారు. కాబట్టి ఇక దేశం కోసం ఆట బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ అన్ని పార్టీలు ఒకటైతానే అట. వీళ్ళపై కొట్లాడి రావాలి మరి పాకిస్తాన్ ఉగ్రవాదులతోటి. వీళ్ళే ఇప్పుడు ఇప్పుడు వీళ్ళకు అరవై అరవై ఐదు మందో డెబ్బై మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, ఓ పది మంది ఎమ్మెల్యేలకు తుపాకులు ఇచ్చి పంపాలి వీళ్ళని ప్రతి పార్టీ నుండి. అప్పుడు మీరు దేశం కోసం కొట్లాడినట్టు. మరి దేశం సొమ్ము దోసుక తినేది మీరే, మాకేడిచ్చిన దేశం సొమ్ము తినే తినే అవకాశం? మాకు కంట్రోల్ బియ్యం ఇత్తిరి, అగ్గా షారు పోత్తిరి. ఇక మా ద మా దగ్గర కొట్లాడే శక్తి ఎక్కన్నది? మాకెక్కడ మా బాడీలకు పౌష్టికాహారం అందే. దేశం సొమ్ము అంతా తిన్నది మీరే, దేశంలో ఉన్న పౌష్టికాహారం తిన్నదంతా మీరే. కాబట్టి ముందు బీజేపీ నుండి కొంతమంది లీడర్లు, కాంగ్రెస్ నుండి కొంతమంది లీడర్లు, బీఆర్ఎస్ నుండి కొంతమంది లీడర్లు, వివిధ రాష్ట్రాల్లో ఉన్న లీడర్లే, ఎమ్మెల్యేలకు గెలిచిన వాళ్ళు, ఎంపీలకు గెలిచిన వాళ్ళు, మంత్రులుగా పదవులు అనుభవించిన వాళ్ళు, మీరే ముందు తుపాకులు వేసుకొని పోవాలి పాకిస్తాన్ మీదకి. అప్పుడు మీకు దేశభక్తి ఎంత ఉన్నది, దేశం కోసం మీరు గప్పుడు ఫైట్ చేసినట్టు. దేశం సొమ్ము తినడంలో ఏమో ఫస్ట్ ఉంటాను, దేశం కోసం ఫైట్ చేయడంలో మాత్రం లాస్ట్ ఉంటాను. అక్కడ ఉక్రెయిన్కు రష్యాకు యుద్ధం వచ్చినప్పుడు జెలెన్స్కీ ఎట్లురికిండా తుపాకీ వేసుకొని యుద్ధంలోనే ఉన్నాడు, ఆయనే యుద్ధ రంగంలోనే ఉన్నాడు. మనోళ్ళు మాత్రం ఏసీల కింద కూర్చొని దేశం అంతా ఒక్కటి కావాలి, మేము ఇక్కడ తినుకుంటా పంటాం, అక్కడ ఆర్మీ మాత్రం కొట్లాడాలి అని చెప్తాను.